హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వ్లాగ్ వచ్చేసి ఊరు రిటర్న్ అయ్యే రోజు అనమాట. Welcome to our channel Vizag ammai palasa kodalu. మీరు ఫస్ట్ టైం వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే మధ్యాహ్నం లంచ్కి అయితే అత్తమ్మ అయితే నాటుకోడి తీసుకొచ్చారండి. అలానే నాకు ఇష్టం అని చెప్పేసి గోంచారు అయితే పెట్టారు. అది నేను లాంగ్ వీడియో అయితే తీయలేదు, కానీ షార్ట్ వీడియో అయితే తీసానండి. త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఆ రెసిపీ వచ్చేసి ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. 90స్లో చేసుకొని తినేవాళ్ళంట. ఇప్పుడు అది చేయడం కూడా చాలా మందికి రాలేదు. అది చాలా హెల్తీ అండి, పనసకాయతో చేస్తారనమాట. ఇంకా నైట్ 11కి మా train మందస రోడ్ నుంచి ఇంకా రెడీ అయిపోయేటప్పటికే ఆటో అయితే వచ్చేసిందండి. అయితే లగేజ్ ఉందనమాట. ఈ సమ్మర్ హాలిడేస్కి అయితే మా మేనకోడల్ని అయితే ఇంటికి తీసుకొస్తున్నాము. మా మధ్య మేనకోడలు ఇంకా లాస్ట్ మేనకోడలు అయితే వెళ్ళేటప్పుడు అయితే వదిన, పిన్ని వీళ్ళందరూ అయితే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మెలకుగానే ఉన్నారు, పడుకోలేదు. ఇంకా ఆటో అయితే బుక్ చేసుకొని మందస రోడ్కి అయితే వచ్చామండి. వచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాము train కోసము. అప్పటికే నిద్ర వచ్చేస్తుంది, అస్సలు రెస్ట్ ఉండదండి ఊరు ప్రయాణం అంటే. ఇంకా మా మేనకోడలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. యాక్చువల్లీ మా మేనకోడలు ఏంటంటే ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతాం అని చెప్పేసి మధ్యాహ్నమే చాలా స్లీప్ వేస్తారు. ఫస్ట్ టైం అనమాట మా మేనకోడలతో మేము trainjourney చేయడము. అయితే రిజర్వేషన్ వచ్చేసి నాకు మా హస్బెండ్కే చేసుకున్నాము. పిల్లలు బిలో 12 ఇయర్స్ అనమాట. సో మాతో పాటు మా ఊర్లో ఉండే పాప కూడా విజయవాడలో చదువుతుందంటే తనకి టికెట్ అవ్వలేదనమాట. తను కూడా మాతోనే జర్నీ చేసింది. అయితే మార్నింగ్ లేచేసరికి 7 అయితే అయిందండి. పిల్లలకు కూడా నిద్ర లేదు, అలానే వాళ్ళకి బాగా ఆకలేస్తుంది. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత రాజమండ్రి అయితే రీచ్ అయ్యాము. మార్నింగ్ 9 అయిపోయింది అనుకుంటా రాజమండ్రి రీచ్ అయ్యేసరికి. సర్లే ఇక్కడ మంచి టిఫిన్ ఉంటుందని చెప్పేసి చాలా సేపటి నుంచి వాళ్ళని అయితే అలా కూర్చోబెట్టాము, ఆ మాటలు ఈ మాటలు చెప్పి. ఇంకా రాజమండ్రిలో అయితే breakfast అయితే తీసుకున్నాము. ఒక్క ప్యాకింగ్ వచ్చేసి 2 గారెలు 2 ఇడ్లీ ఇచ్చారండి, ఒక పలచని చట్నీ. అసలు వరస్ట్గా ఉంది, ఇంకేం చేస్తాము. ప్యాకింగ్ వచ్చేసి 50 రూపీస్. పిల్లలు ఇంకా అదే తిన్నారు. ఇంకా మధ్యలో మళ్ళీ ఆకలి అని చెప్పేసి గోల్ చేస్తారని చెప్పేసి సమోసా, వేడివేడిగా సమోసా, ఇంకా బిస్కెట్లు, ఇంకా కుర్కురేలు, ఇవి ఏవో snacks అయితే తీసుకున్నారండి. ఇదిగో మాతో పాటు ప్రయాణం చేసిన పిల్లలు ఇద్దరు వీళ్ళే అనమాట. ఇంకా అందరం కలిసి కూర్చొని అయితే వచ్చామండి. అదేంటో తెలీదు, ఎప్పుడు రిజర్వేషన్ చేసుకున్నా ప్రశాంతంగా అయితే రావండి, మాతో పాటు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. అయితే ఫస్ట్ మా కోసం అయితే breakfast తీసుకోవడం మర్చిపోయారు అనమాట. మళ్ళీ వెళ్ళి నా కోసం మా హస్బెండ్ కోసం అయితే breakfast తీసుకున్నారు. ఇది కొంచెం టిఫిన్ బాగానే ఉందన్నారు వేరే వాళ్ళ దగ్గర అనమాట. ఇంకా మా పిల్లలు అయితే గోదావరి బ్రిడ్జ్ చూడలేదు అనుకుంటా. అది రాగానే అత్తమ్మ ఇది చూడు ఏదో బాగుంది, వాటర్ ఎక్కువగా ఉందని నాకు చెప్తున్నారు. దీన్ని గోదావరి అంటారని చెప్పేసి మళ్ళీ వాళ్ళకి చెప్తున్నాను అనమాట. వాళ్ళు ఎక్కువగా village లోనే ఉంటారండి, ఊర్ల కోసమని ఎక్కడికి వెళ్ళరనమాట. మాకు పెళ్ళైన కొత్తలో వచ్చారు, మళ్ళీ 1 ఇయర్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడైతే వస్తున్నారు. అప్పుడు చూడలేదు అనుకుంటా, ఫస్ట్ టైం అయితే వాళ్ళు గోదావరి ఎక్స్పీరియన్స్ చేశారు. ఇంకా train లో అయితే కొన్ని ఫోటోలు ఇంకా చిన్న చిన్న వీడియోలు అయితే చేసుకున్నాము. వాళ్ళతో మాకు గడిపిన క్షణాలు చాలా హ్యాపీగా ఉంటాయి కదండి. మా చిన్న మేనకోడలు చాలా యాక్టివ్ అనమాట. సేమ్ నాలానే బిహేవ్ చేస్తుంది. నన్ను చూస్తే దాన్ని చూడొద్దు, అంత యాక్టివ్గా ఉంటుంది. చాలా తెలివైన పిల్ల. ఎవరికైనా సరే మాటలతో అయితే కోటలు కట్టేస్తుంది. అయితే దింపేటప్పుడు ఏమైందంటే రైస్ బ్యాగ్ అయితే చిదిగిపోయిందండి. మేము కొంచెం కష్టపడుతూ ఉంటే ఒక ఆయన వచ్చారు. మా ఆయన ఏమో ఆయన చూసి వద్దండి వద్దండి అన్నారు. పాప ఆయన ఏమో ఆయన బ్యాగ్లో నుంచి ఒక కవర్ చింపేసి అయితే మా రైస్ బ్యాగ్ అయితే పెట్టారండి. ప్రతి ఒక్కరిని కూడా అనుమానించకూడదు కదా, రూపం చూసి ఎవరిని కూడా నిందించకూడదు. ఇంకా స్టేషన్కి వచ్చిన తర్వాత ఆటో అయితే మాట్లాడుకొని ఇంటికైతే వచ్చేసామండి. మా పిల్లలు అయితే పాపం నీరసం అయిపోయారు. రాత్రి 11కి ఎక్కితే ఉదయం వచ్చేసరికి చాలా టైం అయిందండి. ఇంకా మా ఆయన అయితే నన్ను ఓ పక్క తిట్టుకుంటూ ఉన్నారు, ఈ లగేజ్ అవి మోయిస్తున్నామని. ఇంతే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.